నాని హిట్ త్రీ అని ఏదో సినిమా రిలీజ్ అవుతూ ఉంది. ఆ సినిమా టికెట్ల హైక్ విషయమై నాని అప్లై చేసినట్టున్నాడు. మరి ప్రొడ్యూసర్ కూడా నాని ఏమో. యాభై రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయలు పెంచుకునే అవకాశం ఈరోజు రేపు జీవో వస్తుంది ఐదు అని చెప్పి ఒక జర్నలిస్ట్ పెట్టిన ట్వీట్ ఇది. ఆ ట్వీట్ చూశాక నాకు అనిపించింది, ఇదే నాని పోయి తెలంగాణలో ఎందుకు అడగలేకపోతున్నాడు, తెలంగాణలో హిట్ త్రీ టికెట్ల హైక్ గురించి ఎందుకు అడగలేకపోతున్నాడు? సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి ప్రతి ఒక్కరికి ఆంధ్రాలోనే టికెట్ హైక్ విషయంలో అడుగుతున్నారు కదా, మరి ఆంధ్రప్రదేశ్కి మీ సినిమా ఇండస్ట్రీ తరపున ఏం చేస్తున్నారు? సినిమా షూటింగ్లు ఏమైనా జరుపుతున్నారా? సినిమా ఇండస్ట్రీ ఏమైనా ప్రమోట్ చేసే విషయంలో ఏమైనా ఆలోచిస్తున్నారా? డబ్బులేమో ఆంధ్రప్రదేశ్ నుంచి కావాలి, తెలంగాణ వాళ్ళకి ఆదాయం సమకూర్చాలి, తెలంగాణ వాళ్ళు మాత్రం నష్టపోకూడదు. అది ఊరు పేరు లేని సినిమాకైనా టికెట్ హైక్ ఇక్కడ అడుగుతారు, అక్కడే అక్కడ కనీసం ఎంత పెద్ద సినిమాకు కూడా అడిగే ధైర్య సాహసాలు చేయరు. ఇది ఎక్కడ చూద్దాం? నిజంగా మేము ఆంధ్ర వాళ్ళం మేము ఎట్లా కనపడుతున్నాం బాబోయ్ అనిపిస్తుంది నిజంగా చెప్పాలనుకుంటే. ఎట్లా అసలు ఆంధ్రప్రదేశ్లో సినిమా ఇండస్ట్రీని అభివృద్ధి చేసే ప్రణాళిక ఏదైనా ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు నాకు చెప్పింది అదే, టికెట్ల హైక్స్ అనేది పూర్తి స్థాయిలో అన్నా మీకు వంద కోట్లు బడ్జెట్ ఉంటే మా దగ్గర ఇరవై శాతం షూటింగ్ షూటింగ్ చేయండి అన్న, మేము ఇస్తాము హైక్స్ ఐదు అని చెప్పి చిరంజీవి గారు అధ్యక్షతన వచ్చినటువంటి సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వాళ్ళందరూ చెప్పారు. అసలు షూటింగ్లు జరపరు, పూర్తి స్థాయిలో అసలు ఎట్లా పడితే అట్లా చేస్తారు. ఎందుకో నిజంగా చెప్పాలనుకుని వంద రూపాయలు మందు తాగండి, యాభై రూపాయలు సినిమా పోండి, ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ మీద అన్నం తినండి, ప్రశాంతంగా ఇంటికి వచ్చి పడుకోండి, ఇలా తయారవుతుంది నిజంగా. మరి ఇప్పుడు బద్దకస్తులు గారు, ఇప్పుడు బద్దకస్తులు గారు నిజంగా కూటమి ప్రభుత్వం కొన్ని కొన్ని నిర్ణయాలు చూస్తుంటే జనాలకి ఈ ప్రభుత్వాన్ని ఎందుకు తీసుకొచ్చున్నామో ఆసక్తి కంటే కూడా ఈ ప్రభుత్వాన్ని ఎందుకు వచ్చామో బాబోయ్ అనే ఆలోచన మొదలైపోయింది. ఆలోచన కూడా చచ్చిపోయింది. నిజంగా చెప్పాలనుకుంటే మేము ఎన్నో ఆశలతో తెచ్చుకున్నామని మాట్లాడే వాళ్ళు ఈరోజు మాకు అసలు ఈ ప్రభుత్వం పైన ఎక్స్పెక్టేషన్ కూడా చచ్చిపోయింది బాబాయ్, ఏదో చేస్తున్నారు చేయనండి అనే ధోరణికి వచ్చారు. మా టైం వచ్చినప్పుడు మేము కూడా మాట్లాడతాం, మా టైం వచ్చినప్పుడు మేము చూపిస్తాం అనే ధోరణికి వెళ్ళిపోయారు ప్రజలు. ఇది వాస్తవం. సంక్షేమ పథకాలు నాకు ఆ డబ్బులు లేవంటారు, విచ్చలవిడిగా స్పెషల్ ప్రోటోకాల్స్ అని చెప్పి ఎట్లా పడితే అట్లా తిరుగుతారు. పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రోటోకాలు, లోకేష్ గారికి ఒక ప్రోటోకాలు, చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రోటోకాలు, ముగ్గురు హెలికాప్టర్లు తిరగటాలు, తొంభై తొమ్మిది రూపాయలకి సారీ రూపాయికి తొంభై తొమ్మిది పైసలకే ఇరవై ఒక ఎకరాలు, రూపాయికి చీప్ కాస్ట్ మూడు వేల కోట్లు ఉర్సాలు లాంటి వాళ్ళకి మరీ దారుణం. నాని ఇప్పుడు హ్యాపీ ఫీల్ అవ్వచ్చు, మనకి ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చారు ఫ్రీగా, ఇబ్బంది ఏం లేదు ఐదు అని. అసలు ఈ సినిమాకి ఏమో వంద కోట్లు పెట్టారా నాని బడ్జెట్ వంద కోట్ల? ఆ జీవోకున్న అర్థం ఏంటి? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది అప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని ఆ జీవోని క్యాన్సిల్ చేసేయండి. దాంట్లో సగం సగం అమలు చేయడం దేనికండి ఆ జీవో పేరు చెప్పి?
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకున్న నిర్ణయం ఏంటి? సినిమా ఇండస్ట్రీ తరపున ఏదైనా టికెట్ హైక్స్ అనేది పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరిధిలోకి ఉంది. ఆ ప్రభుత్వం పరిధిలో మీరు తీసుకున్నారు. కానీ ఆ జీవోలో ఉన్న సారాంశం ఏంటి? వంద కోట్లు బడ్జెట్ ఉండాలి పూర్తి స్థాయిలో, దానికి అప్పుడు మేము డెసిషన్ తీసుకుని హైక్స్ ఇస్తాం. కానీ ఇక్కడ వంద కోట్లు బడ్జెట్ లేని సినిమాకి కూడా అప్లికేషన్ పెట్టుకుంటే హైక్స్. అదే తెలంగాణలో అడిగే ధైర్యం చేయరు. మా దగ్గర మేము తేరగా ఉన్నాం. అది కూడా ఎట్లా మంచి పని చేశారు. యాభై రూపాయలు నుంచి డెబ్బై ఐదు వరకే పెంచారు. నానికి ఒక రకంగా షాకే, నూట యాభై రూపాయలు పెంచుకోవాలి. ఆయన అన్నాడు కదా, థియేటర్ కంటే పక్కన ఉన్న కిరాణా కొట్టు, కిరాణా స్టోర్లు ఎక్కువ వ్యాపారం జరిగింది, థియేటర్లో జరగట్లేదు ఐదు అని. మరి ఇప్పుడు అదే నాని వచ్చేసి చెప్పాలి, మరి నేను అడిగింది ఏంటి, యాభై నుంచి డెబ్బై ఐదు ఏంటి, నాకు నూట యాభై కావాలి ఐదని మాట్లాడవచ్చు మరి నాని ఇప్పుడు. నిజంగా హిట్ త్రీ లాంటి నాని సినిమాకు కూడా టికెట్లు హైక్ ఇస్తున్నారంటే, అంటే medium range hero medium range సినిమాకు కూడా మీరు టికెట్ హైక్స్ ఇస్తున్నారంటే, ఇంక మన రాష్ట్ర ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీకి అంత తేరగా బాగా చేస్తున్నప్పుడు మరి పూర్తి స్థాయిలో అభివృద్ధి విషయాన్ని కూడా సినిమా ఇండస్ట్రీని తీసుకొచ్చి ఆలోచన చేయాలి. అది మాత్రం ఎప్పుడు చేస్తారో చూడాలి. ఇంకా అది మాత్రం చేసే ఆలోచన కనపట్ల. పైగా ఇక్కడ డిప్యూటీ సీఎం సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తి, సినిమాటోగ్రఫీకి కూడా జనసేనకి ఇచ్చారు. సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, బాలకృష్ణ గారు లేకపోతే మిగిలిన అందరూ. కానీ ఇక్కడ అభివృద్ధి చెందదు, ఇక్కడ అభివృద్ధి చెందదు, మనకు ఆదాయం రావడానికి అవకాశం లేదు.